మనుషులంగా ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు ఏదో ఒక లోపాలు ఉంటూనే ఉంటాయి. కానీ ఆ లోపంలో నువ్వు నేను మనం బ్రతకాలని దేవుని ఉద్దేశం కాదు. ఆ లోపాలన్నీ కూడా సరిచేయడానికి దేవుడు తన వాక్కులు మన మధ్యకు పంపుతారండి. ఆయన వాక్కులు పంపి మనల్ని ఆయనకు వాక్యం సెలవిస్తాం, ఉదక స్నానం చేపిస్తాడంట. ఎందుకని? నీలో మచ్చ, ముడత, కలంకం అయింది ఏది ఉండకూడదు, మనలో ఏ మాలిన్యము మనలో ఉండకూడదు, మనం పరిపూర్ణంగా మార్చబడాలి అనే ఉద్దేశంతో దేవుడు అనునిత్యం మనతో మాట్లాడతారు. మనం ఏం చేయాలంటే ఆ మాటలు రిసీవ్ చేసుకొని మనలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా దేవునికి విరోధమైన ఏ మనసున్నా, ఏ ఆలోచనలున్నా, ఏ తలంపులున్నా, ఏ క్రియలున్నా, ఏ పద్ధతులున్నా అన్నీ కూడా దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అవును, ఆయన పాదాల దగ్గర వదిలేయాలి. చూడండి, ఆమె కుండంట ఎక్కడ పెట్టేసింది? యేసయ్య పాదాల దగ్గర పెట్టేసింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ కుండగానే కనపడుతుంది కానీ అక్కడ రాయబ అక్కడ మనం ఆత్మీయంగా అర్థం చేసుకోగలిగితే తన హృదయాన్ని దేవునికి అప్పగించేసింది యేసయ్య పాదాల దగ్గర పెట్టి. ఎవరామె? సమరయ స్త్రీ. హల్లెలూయా. ఆ రోజు నుంచి యేసయ్య పాదాల దగ్గర తన హృదయాన్ని, తన జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు ఆ రోజు నుంచి తన చరిత్ర మారిపోయింది. హల్లెలూయా. తన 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 యొక్క చరిత్ర ఎంత గొప్పగా, ఎంత మహిమకరంగా దేవుడు చేశారంటే అందరి చేత కొనియాడబడుతూ ఉంది. హల్లెలూయా. ఒకప్పుడు ఊరిలోకి వెళ్ళడానికి భయపడింది. ఊరు వారు ఒకప్పుడు ఆమెను చూసి అసహించుకున్న జీవితం. అందరూ కూడా ఆమె వస్తుంటే ఆమె బయలుదేరింది అంటే అక్కడ రాయబడి ఉంటుంది, మధ్యాహ్న వేళ బయలుదేరిందంట, కడవ పట్టుకొని, కుండ పట్టుకొని. అంటే ఎందుకని? అందరూ ఆమె వెళ్తే ఎవరు నీళ్ళకి వచ్చేవారు కాదు. ఆమెను చూసి అనేక రకాలుగా మాట్లాడుకుంటూ ఉండేవారు. అటువంటి జీవితం అది. ఒక దొంగతనంగా ఎవరు లేని ఆ యొక్క సమయంలో వెళ్ళి నీళ్లు, వాటర్ తీసుకొని వచ్చేది బావి దగ్గర. కానీ ఒక రోజున దేవుడు తనతో మాట్లాడారు. ఆయన వాక్యం తన హృదయంలోనికి వచ్చింది. దేవుడు మాట్లాడుతున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డ, నా కోసమే ప్రభు మాట్లాడుతున్నారు అనుకుంది. తన జీవితాన్ని గూర్చి దేవుడు మాట్లాడుతున్నారు, బోధిస్తున్నారు తనకు. తను బోధించబడుతూ ఉన్నప్పుడు ఆ మాటలు రిసీవ్ చేసుకుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, తను పాపి అని గ్రహించింది, తన పాపాన్ని విడిచిపెట్టింది, యేసయ్యకు తన జీవితాన్ని అప్పగించుకుంది. కనుకనే ప్రియ దేవుని బిడ్డ చూడు, తను ఎరిగిన గుర్తెరిగిన యేసును, తన జీవిత స్థితిగతులను మార్చిన యేసును ఊరి వారు కూడా పరిచయం చే పరిచయం చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నేను కూడా ఆ స్థాయిలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంత గొప్ప ఉన్నతమైన కృప పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే నీతో, నాతో, మనతో ఆయన అనునిత్యము మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పురుషుడు అయినా, నువ్వు స్త్రీవైనా, నువ్వు ఎవరమైనా కానీ మనం బ్రతుకులు మార్చుకోవాలి, మన జీవితాలు మారాలి అండి. ఎప్పుడు అదే జీవితం, అదే రోత, అదే పాప బతుకుల్లో మనం బ్రతకాలని దేవుని ఉద్దేశం కాదు, దేవుని చిత్తం కాదు. నువ్వు ఆయన బిడ్డవు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయన పాదాలు పరిశుద్ధమైనవి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి పరిశుద్ధుడైన దేవునికి బిడ్డగా నువ్వు గుర్తింపు పొందుకున్న నీలో ఏ పాపం నిలిచి ఉండడానికి వీల్లేదు. ఏ యొక్క మరి లోక క్రియలు నిలిచి ఉండడానికి వీల్లేదు. ఏ అన్య మనసు నీలో ఉండడానికి వీల్లేదు. అది ఉంటే నువ్వు ఆశీర్వదించబడవు. ఉండేది దేవుని పాదాల దగ్గరే అయినా నీ హృదయం మారినప్పుడు, నీ హృదయం ఆయన పాదాలకు అప్పగించుకున్నప్పుడు, నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోకున్నప్పుడు నీ జీవిత స్థితిగతులు మారవు. నువ్వు సంవత్సరాల తరబడి దేవుని మందిరానికి రావచ్చు, కానీ దేవునిలో ఉన్న ఆశీర్వాదాన్ని, దీవెనను నువ్వు చూడలేవు. ఆ ఆనందాన్ని నువ్వు పొందుకోలేవు. చూసారా ఎప్పుడైనా పాపం చేసేవారి హృదయం ఎప్పుడైనా నెమ్మదిగా ఉంటుందా? ఉండరా? చూడండి, ఫోను ఎవరికైనా ఇస్తారా? ధైర్యంగా ఇస్తారా? ఈరోజు భర్తే భార్య ఫోన్ ధైర్యంగా ఇవ్వలేడు. భార్య భర్తే ఫోన్కి ఫోను, భార్య ఇస్తుందా భర్తకి ఫోను? ఎందుకని? యథార్థత లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, పాపం, అటువంటి పాప స్థితిలో ఈ రోజున బ్రతుకుతున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుడు కోరుకుంటున్నాడు, ఆ పాపంలో నువ్వు నిలిచి ఉంటే నీకు నెమ్మది ఉండదు. ఆ పాపం నిన్ను భక్షిస్తుంది, నిన్ను నశింపజేస్తుంది. నువ్వు అనుకుంటావు, నేను నా నా దైవజనుల్ని మోసం చేస్తున్నా, అబ్బా ఎంత మేనేజ్ చేస్తున్నాను అనుకోవచ్చు. నీ భర్తను నువ్వు మేనేజ్ చేస్తున్నాను అనుకోవచ్చు. నీ భార్యని అబ్బా ఎంత చక్క అనుకుంటారు. భర్తలు కూడా ఏమనుకుంటారంటే, నా భర్త నా భార్యకి ఏం తెలియదండి, తెలివి తక్కువది, పిచ్చిది, నేనేం చేసినా తెలియదు, చక్కగా మేనేజ్ చేస్తున్నాను నేను అని అనుకుంటుంటారు భర్తలు. భార్య కూడా అంతే అనుకుంటారు, నా భర్తకి మాయ మాటలు చెప్తున్నా, మేనేజ్ చేస్తున్నా, నన్ను నమ్మేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ నిన్ను నువ్వే మోసపరుచుకుంటున్నావని నీకు అర్థం కావట్లా. నీ జీవితాన్ని, నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావని నీకు అర్థం కావట్లా. అందరినీ మోసం చేస్తావేమో కానీ పైన ఒక ఆయన ఉన్నాడు, ఆయన మనం మోసం చేయలేము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరూ మోసం చేయలేరు. మోసం చే ఎవరి వల్ల కాదు మోసం చేయడం. ఆయన తీక్షణంగా నేను పరిశీలిస్తున్న దేవుడై ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యానుసారంగా నడవడానికి నీ జీవితాన్ని అప్పగించుకో, నీ హృదయాన్ని పరిపూర్తిగా అప్పగించుకో. రాత్రి రాత్రి కాలంలో ప్రభు మాట్లాడినట్లుగా బేతనీయ మరియా దేవునికి అప్పగించేసుకుంది తన హృదయాన్ని, తన జీవితాన్ని. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితాన్ని దేవునికి అప్పగించాలి. మన ఒక ఒక దైవజనుడు ఒక మంచి పదం రాశారు పాటలో. ఏంటంటే, ఆయన పేరు రమేష్ గారని, హోసన్న రమేష్ గారు ఒక మంచి పదం రాశారు. ఏంటంటే, నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యని రాశారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. నాకు చాలా నచ్చింది ఆ పదం. ఏంటంట, ఎవరి ప్రేమ ప్రపంచం? ఆ దైవజనుడి ప్రేమ ప్రపంచం ఎవరంట? ఏసయ్యేనంట. మరి మీకెవరు? నీ ప్రేమ ప్రపంచం ఎవరు? ఏసయ్యనా? మన ప్రేమ ప్రపంచం ఏసయ్య అవ్వాలి. మన గుండెల నిండా ఆయన నింపుకోవాలి.
ఆయన గుండెల నిండా నిన్ను నింపుకున్నాడా? ఆయన గుండెల్లో నువ్వు ఉన్నావు, ఆయన గుండెల్లో మనం ఉన్నాం. ఆయన గుండెల్లో నువ్వు నేను లేకుండా నీకోసం నా కోసం అనే ప్రాణాన్ని పెట్టలేడు. ఆయన గుండెల నిండా నువ్వు ఉన్నావు, నీ గుండెల్లో కూడా ఆయన నింపుకో, ఆయన మాటలు నింపుకో. అందుకనే ఆ మరియ ఏం చేసిందంట? దేవుని మాటలను తన హృదయంలో భద్రం చేసుకుందంట, ఆయన మాటలు నింపుకుందంట. ఎంతకాలం పాపం కోసం నీ హృదయాన్ని ఇస్తావు? లోకంలో ఉన్న వాటి వారికి నీ హృదయాన్ని హృదయంలో స్థానం ఇస్తావు. దేవుని ప్రక్కకు పెట్టి నిన్ను ప్రేమించే యేసయ్య ఉన్నాడు. నీ భర్త మోసం చేసినట్టు ఆయన నిన్ను మోసం చేయడం, నీ భార్య మోసం చేసినట్లు ఆయన నిన్ను మోసం చేయడం. మోసం చేయడం ఆయనకు తెలియదు. ఆయన యథార్థవర్తనుడు, ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఆయన ఏది చెబితే అది చేస్తాడు. నీకు ఏ మాట ఇస్తే అది నెరవేరుస్తాడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు ఆయన. హల్లెలూయా. ఉన్నతమైన స్థితులకి ఆయన అంటారు కదా, సమస్త జనుల కంటే నిన్ను నేను హెచ్చిస్తానని ప్రభు వాగ్దానం ఇచ్చాడు. అది నీ స్థాయి, గుర్తుపెట్టుకో. నిన్నంత ఉన్నతంగా తీసుకుని వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు, నువ్వు గుర్తుపెట్టుకో. నీ స్థాయి అది పై స్థాయి. నీ స్థాయి తలగా ఉండాలని, నువ్వు పైవాడిగా ఉండాలని నీ దేవుడు కోరుకుంటున్నాడు. కానీ నువ్వే కింద కింద చూస్తున్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజైనా గ్రహించు. ఈ రోజైనా నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. ఈరోజు నీ ప్రభు నీతో మాట్లాడబోతున్నారు. ఈరోజు నిన్ను దర్శించబోతున్నాడు ఆయన. ఈ దేవుని బిడ్డలారా, అబ్రహాం అంట ఆయన గుర్తెరిగాడంట. ఎప్పుడు? సింధూర వృక్షం దగ్గర కూర్చున్నప్పుడు దేవుడు ఆయన ఇంటికి వచ్చాడు. అక్కడ రాయబడింది ముగ్గురు వ్యక్తులుగా వచ్చినట్లు రాయబడింది. కానీ ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా నా ఇంట్లోకి రా, భోజనం చేయి, నన్ను దాటి వెళ్ళిపోవద్దని అడుగుతున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు తన దగ్గరకు వచ్చాడని గుర్తింపు, గ్రహింపు అబ్రహాం తెలుసుకున్నాడండి. నీ మధ్యకి ఈరోజు రావడం నువ్వు కూడా గుర్తించాలి. ఆయన నీ మధ్య కదలడం, ఆ స్పర్శ, తాకిడి నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు నీ హృదయంలోకి రావాలనుకుంటున్నాడు ఆయన. ఆ రోజున అబ్రహాము ఇంటిని దర్శించాలనుకున్నాడు, ఆ ఇంట్లోకి రావాలనుకున్నాడు. కానీ ఈ రోజున నీ గుండె గుడిలోకి రావాలనుకుంటున్నాడు ఆయన. నీ హృదయంలో చేరాలనుకుంటున్నాడు. ఆయనకు చోటిస్తావా ఈ దినం? అబ్రహాము చోటిచ్చాడు కదా, నా ఇంట్లోకి రాయా అన్నాడు. బయట ఉండిపోమనలేదు, నా ఇంట్లో రాయా, భోజనం చేయ్యా. దేవుడికి నీ సంతోషపరిచి పంపించాడు. ఈరోజు నువ్వు కూడా నిన్ను అడుగుతున్నాడు, నీ ఇంట్లోకి నేను రావాలనుకుంటున్నానని అంటున్నాడు. ఎంతమంది మీ హృదయాలను దేవునికి అప్పగిస్తారు ఈరోజు? చేతులు ఎత్తండి.
హల్లెలూయా. ఈరోజు ఆయన సంతోషపరుస్తారా? ఆయన ఆనందింపజేస్తారా? ఆయన ఆయన మందిరంలో నిన్ను ఆనందింపజేస్తాడు. నీవు ఆయనను ఆనందింపచేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి కాలంలో మరియను చూసి దేవుడు ఆనందించాడు, సంతోషించి మెచ్చుకుంటున్నాడు. నిన్ను నన్ను మనల్ని చూసి ప్రభువు సంతోషించాలి.